పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం కేఆర్ పురం ఐటీడీఏలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బోరగం శ్రీనివాసులు, జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి అధికారులతో సమీక్షలో పాల్గొన్నారు. ఈ సమీక్ష కార్యక్రమంలో ట్రైకార్ నిధుల గురించి మరియు యూత్ ట్రైనింగ్ సెంటర్ డెవలప్మెంట్ గురించి అధికారులను రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా తెలిపారు. యూత్ ట్రైనింగ్ సెంటర్ ద్వారా నిరుద్యోగ గిరిజనులకు ఉపాధి కల్పించవచ్చని రాష్ట్ర టైగర్ చైర్మన్ గారిని ఈ అంశాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లి నిరుద్యోగులకు అండగా ఉండాలని తెలిపారు. గత ప్రభుత్వం ఐటీడీఏలను పూర్తిగా దుర్వినియోగం చేస్తుందని తెలిపారు. ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకుని మనం గెలిపించినందుకు గిరిజన ప్రజలకు, గిరిజన యువతకు అండగా ఉండాలని తెలిపారు. అనంతరం ఐటీడీఏ గ్రీవెన్స్ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డితో పాల్గొని అర్జీలు స్వీకరించారు.
చాలా సంతోషకరమైన విషయం. అలాగే మళ్ళీ మనం మన కాన్స్టిట్యున్సీని మీ అందరి సహాయ సహకారాలతో, అంటే ఇది ఒకరి వల్ల సాధ్యం కాదు, మీరు అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు కనుక మీ అందరి సహాయ సహకారాలతో ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో మన మండలానికి సంబంధించి, కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇవన్నీ కూడా మీరందరూ కూడా దాన్ని ఒక లిస్టుగా తయారు చేసుకొని మాకు ప్రపోజల్ కనుక పెడితే మేము జేసీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని వెంటనే అది అక్కడ ఏ సమస్య ఉందో దాని మీద మేము ప్రత్యేక దృష్టి పెట్టి అది మేము తీర్చడానికి బాగుంటుంది. అలాగే ఈరోజు ఐటీడీఏ గత ప్రభుత్వ అసమర్థత వల్ల నిర్వీర్యం అయిపోయింది ప్రతి చోట. ఇది ఒక్క చోటే కాదు, ప్రతి చోట కూడా కనీసం ట్రైబుల్ని డెవలప్మెంట్ చేయడం కానీ, వారికి వచ్చేటువంటి ఫండ్సింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని గిరిజనులకు అందే విధంగా తీసుకువెళ్ళటం కానీ, ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా నిర్వీర్యమైనవి. అలాగే వైటీసీకి సంబంధించి ఏదైతే వారి నిరుద్యోగ యువతకి ఒక సపోర్ట్గా ఉండి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా లేకపోతే వేరే విధంగా వారికి పనులు కల్పించే విధంగా ఈ వైటీసీ ఉపయోగపడుతుంది. దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇప్పుడు అక్కడ చూసుకున్నట్లయితే కిరాణా కానీ, టెంట్ హౌస్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి కారు, అలాగే ట్రాక్టర్స్ ఇవన్నీ కూడా వారికి మంచి ఉపాధిని కల్పించేటువంటి ట్రైనింగ్స్, మిషన్స్, మిషనరీస్, అలాగే బిస్కెట్స్ తయారు చేయడానికి ఈ మిషనరీస్ ఇవన్నీ కూడా నేను ఎప్పుడు పది ఇరవై సంవత్సరాల క్రితం విన్నాను ఈ మాట. ఇక్కడ ఐటీడీలో ఇలాగా ట్రైనింగ్ ఇచ్చి వారికి బ్యాంకు ద్వారా రుణాలు ఏర్పాటు చేసి వారి ఉపాధికి మంచి అవకాశం కల్పించేలాగా చేసేది ఐటీడీఏ. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా అది కనిపించట్లేదు. కానీ మన ప్రభుత్వంలో ఖచ్చితంగా దాన్ని నూటికి నూరు శాతం మనం అమలు చేయాలి. అమలు చేయాలంటే ఇప్పుడు మాటలతో చెప్పేది కాదు ఇది. ఖచ్చితంగా మనం ప్రభుత్వం నుంచి, అదే ట్రైకర్ చైర్మన్ గారు ఇప్పుడు ఉన్నారు కాబట్టి, ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ అన్నారు కాబట్టి బయట కాన్స్టిట్యున్సీలో పది రూపాయలు ఇస్తే మాకు ఇరవై రూపాయలు ఇవ్వండి, వంద రూపాయలు ఇవ్వండి లేకపోతే. అలాగే జేసీ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి జిల్లాకు సంబంధించింది ఏదైనా సరే మంచి బాగా రియాక్ట్ అవుతున్నారు. ఇక్కడ ఇష్యూస్ కూడా త్వరితగతిన దాన్ని దాని మీద దృష్టి పెట్టి వెంటనే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా మనం అందరం కూడా చాలా బాగా కష్టపడాలి. లేకపోతే గత గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఇంకా అలాగే ఉంటుంది. కనుక దయవుంచి మీ అందరూ కూడా కోఆపరేషన్ చేయండి. జిల్లా యంత్రాంగం మొత్తం కూడా మన కాన్స్టిట్యున్సీ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం, గిరిజన ప్రాంతం, మన జిల్లాలో ఇది ఒకటే పోలవరం ఒకటి ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేకపోతే దేశవ్యాప్తంగా కానీ కేవలం పోలవరం ప్రాజెక్ట్, పోలవరం అంటే అలాగే మంచి మంచి ఫండ్స్ కూడా ఇస్తున్నారు జేసీ గారు కానీ కలెక్టర్ గారు కానీ. అలాగే మంచి ఇంకా వాటిని మనం డెవలప్మెంట్ చేసే విధంగా ఎక్కువ శాతం ఇప్పుడు గిరిజన ప్రాంతానికి సంబంధించి ఐటీడీఏ మీద ఎక్కువ దృష్టి ఉంటుంది. ఈ ఐటీడీని మనం ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తే మన గిరిజనులకి కానీ లేకపోతే మన డెవలప్మెంట్ కానీ మంచి సపోర్ట్గా ఐటీడీఏ ఉంది కాబట్టి మీ అందరూ కూడా సపోర్ట్ ఇవ్వండి. తప్పకుండా మనం ఇంకా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే మరొకసారి బొరగం శ్రీను గారికి గత ప్రభుత్వాలు ఏదైతే మనల్ని వెనుకబడినటువంటి ప్రాంతంగా చేసిందో ఇప్పుడు మనం మన చేతిలో అధికారం ఉంది, ప్రజలందరూ కూడా ఒక మంచి నిర్ణయంతో మనల్ని గెలిపించారు కాబట్టి మనం మన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయాలంటే బయట కాన్స్టిట్యున్సీల కన్నా ఒక రూపాయి ఎక్కువ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.